హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda 17వ సర్గము. బ్రహ్మ యొక్క ప్రేరణ ప్రభావమున దేవతల అంశలతో భల్లూక వానరవీరులు జన్మించుట. మహాత్ముడైన దశరథ మహారాజునకు పుత్రుడిగా అవతరించుటకు శ్రీ మహావిష్ణువు సంకల్పించిన పిమ్మట భవిష్యత్ పరిణామాలను ఎరిగిన బ్రహ్మదేవుడు దేవతలందరితో ఇట్లు నుడివెను. ఓ దేవతలారా, సత్యసంధుడు, మహావీరుడు, మన అందరికిని హితాభిలాషియు అయిన విష్ణువునకు కామరూపులను, బలశాలురులను అయిన సహాయకులను సృజింపుడు. అద్భుతమైన శక్తిగలవారును, మహావీరులను, వాయుదేవుని వలె మిక్కిలి వేగము గలవారును, యుక్తశాలురును, ప్రజ్ఞాశాలురును, పరాక్రమమున విష్ణువుతో సమానులను, అవధ్యులను, సామదాన భేద దండోపాయములను ఎరిగిన వారును, సింహ పరాక్రమము గలవారును, సమస్తమైన అస్త్రశస్త్రములను ప్రయోగించుటలో నిపుణులను, అమృతపానమును చేసిన వారి వలె మరణము లేని వారును, మీ వలె పరాక్రమవంతులను అగు పుత్రులను అప్సరసులు, ముఖ్య గంధర్వ స్త్రీలు, యక్షవనితలు, నాగకన్యులు, వృక్ష విద్యాధర యువతులు, కిన్నెర మహిళలు, వానర స్త్రీలు మున్నగువారి యందు వానర రూపములతో సృజింపుడు. పూర్వమే జాంబవంతుడను వృక్షరాజును నేను సృష్టించియుంటిని. నేను ఒక పరి ఆవలించినప్పుడు అతడు నా నోటి నుండి వెలువడెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలుకగా ఆయన ఆజ్ఞ మేరకు దేవతలు వానర రూపములతో పుత్రులను బడిసిరి. మహాత్ములైన ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, చారణులు వానర భల్లూక వీరులను పుత్రులను పొందిరి. ఇంద్రుడు మహేంద్ర పర్వతము వలె మిక్కిలి దృఢమైన దేహము గలవాడును, వానర శ్రేష్ఠుడును అయిన వాలికి జన్మనిచ్చెను. తప్పింపజేయు వారిలో శ్రేష్ఠుడైన సూర్యుడు సుగ్రీవుని జన్మకు కారణమయ్యెను. వానరులందరిలో ముఖ్యుడును, ప్రజ్ఞాశాలియు, మిక్కిలి ఉత్తముడు అయిన తారుడు అని కపివరుడు బృహస్పతి వలన కలిగెను. శ్రీమంతుడైన గంధమాదనుడు అను వానరుడు కుబేరుని వలె కలిగెను. విశ్వకర్మ వలన నలుడు అను వానరోత్తముడు జన్మించెను. అతడు సర్వకార్యములను నిర్వహించుటలో దక్షుడు. ఉత్తమ లక్షణములు గల నీలుడు అను వానరుడు అగ్నిదేవుని వలన కలిగెను. అతడు అగ్ని వలె బాసిల్లువాడు, వానరులందరిలోనూ మిక్కిలి తేజస్వి, కీర్తి ప్రతిష్టలు గలవాడు, పరాక్రమశాలి, ప్రశస్తమైన రూపములు గల మైందుడు, ద్వివిదుడు అను వానరులు సౌందర్య సంపన్నులైన అశ్విని దేవతల మానసపుత్రులు. వరుణుడు సుషేనుడను వానరునకు, పర్జన్యుడు మహాబలశాలి అయిన శరవునకు జన్మలనిచ్చిరి. సర్వశుభ లక్షణ సంపన్నుడును వానర ప్రముఖుడును అయిన హనుమంతుడు వాయుదేవుని కుమారుడు. అతడు వజ్రం వలె అభేద్యమైన శరీరం గలవాడు, గరుత్మంతుని వలె వేగవంతుడు, వానర ప్రముఖుల్లో గొప్ప ప్రజ్ఞాశాలి, మిక్కిలి బలవంతుడు. ఈ విధంగా వేల కొలది వానరులు, భల్లూక అనగా ఎలుగుబంటి జాతివారు గోపుచ్చ అనగా కొండముచ్చు జాతివారు వివిధ దేవతల సంతానమై జన్మించిరి. వారు రావణ సంహారమునందు ఆసక్తి గలవారు, సాటిలేని బల పరాక్రమములు గలవారు, మహావీరులు, కామరూపులు, మేరుమందర పర్వతముల వలె దృఢమైన విశాలమైన శరీరం గలవారు. ఈ వానరాది ప్రముఖులందరూ తమకు జన్మనిచ్చిన దేవతల యొక్క విలక్షణమైన రూపములను, వేషములను, పరాక్రమములను కలిగియుండిరి. గోపుచ్చ అనగా కొండముచ్చు జాతి అందును, భల్లూక అనగా ఎలుగుబంటి జాతి అందును, కిన్నెర జాతుల యందును జన్మించిన వానర ప్రముఖులు ప్రసిద్ధ పరాక్రమశాలురు. వాసిగాంచిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, గరుడ జాతివారు, యక్షులు, ఐరావతాది గజజాతివారు, వాసుకి ప్రభృతి సర్పజాతివారు, కింపురుషులు, సిద్ధులు, విద్యాధరులు రామావతారమునకు మిక్కిలి సంబరపడిన వారై ఆ సమయమున ప్రసిద్ధమైన అప్సరసలందును, విద్యాధర స్త్రీల యందును, నాగకన్యల యందును, అట్లే గంధర్వకాంతల యందును వేల కొలది వానరములను సృజించిరి. వారందరును మహాకాయులు, వన సంచారులు, వన్యఫలములను కందమూలములను భుజించువారు. ఈ వానరవీరులందరూ తాము కోరుకున్న రూపములను బలములను పొందగలవారు. స్వేచ్ఛగా ఎచ్చటికైనను సంచరింపగలవారు. సింహశార్దూలముల వలె గంభీరులు, బల సంపన్నులు. వారు శత్రువులపై కొండరాళ్లను విసిరివేయగల మహావృక్షములను పెకలించి ప్రయోగింపగలరు. వారికి గోళ్ళు, కోరలు ఆయుధములు. దైవాంశ సంభూతులగుట వలన వారు వివిధాస్త్రములను ప్రయోగించుటలోను ఎదుర్కొనుటలోను దక్షులు. మహాపర్వతములను సైతం చలింపజేయువారు. స్థిరమైన పెను వృక్షములను కూడా పెకిలించి వేయగలరు. నదులకు భర్త అయిన సముద్రుని సైతం తమ బలముచే కల్లోలపరచగలరు. పాదఘట్టనలతో భూమండలములను బ్రద్దలు గావింపగలవారు. మహాసముద్రములను కూడా లంఘింపగలవారు. ఆకాశమునకు ఎగురగల మేఘములను పట్టగలవారు. వనమునందు వేగముగా సాగిపోవుచున్న మదపుటేనుగులను కూడా పట్టుకొనగలవారు. ఆకాశమున విహరించుచున్న పక్షులను సైతం తమ గర్జనలతో పడగొట్టగలవారు. కామరూపులను మహాత్ములను. ఇట్టి వానరుల సంఖ్య కోట్లకు చేరెను. ఆ వానరులలో ప్రముఖులైన వారు వానర ప్రధాన సేనకు నాయక శ్రేష్ఠులైరి. వారును వానరవీరులను సృజించిరి. వేల కొలది వానరులు కొంతమంది వృక్షవంతము అను పర్వతము యొక్క సానువుల యందు నివసింపసాగిరి. మరికొందరు నానా విధములగు కొండలను అడవులను ఆశ్రయించిరి. సూర్యుని అంశతో పుట్టిన సుగ్రీవుడు, ఇంద్రుని అంశతో జన్మించిన వాలి అను ఇరువురులు సోదరులు, వృక్షరజుని కుమారులు. వానరవీరులందరూ ఈ ఇరువురి సోదరులను, నలుని, నీలుణ్ణి, హనుమంతుణ్ణి మరియు ఇతర వానర ప్రముఖులను ఆశ్రయించియుండిరి. వానరులందరూ గరుత్మంతునితో సమానమైన బలములు గల యుద్ధ విశారదులు. వారు వనములలో సంచరించుచు తమ బల పరాక్రమములచే సింహములను, పెద్ద పులులను, మహాసర్పములను సైతం పీడింపగల సమర్థులు. దృఢమైన బాహువులు గలవాడును, అమిత పరాక్రమశాలియు అయిన వాలి భల్లూకములకును, కొండముచ్చులకును, వానరులకును ప్రభువై తన భుజబలముల చేత వారిని పాలించుచుండెను. వివిధములైన ఆకారములతోనున్న శరీరము గలవారును, పలు విధములైన లక్షణములు గలవారును అయిన ఈ వానరవీరులు పర్వతములతో, అడవులతో, సముద్రములతో గూడిన భూమండలమందంతటను వ్యాపించియుండిరి. మేఘ సమూహముల వలె, పర్వత శిఖరముల వలె మిక్కిలి ఉన్నతులైన వారును, మిగులు బలశాలురును, భయంకరములైన రూపములు శరీరములు గలవారును అయిన ఆ వానర సేనా నాయకులు శ్రీరామునకు సహాయపడుటకై ఈ భూమండలమునందు అంతటను నిండియుండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 17 సర్గః.